ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మరి మీకందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. ఈనాటి మరి ధ్యానాంశములో దాన ధర్మములు గురించి ధ్యానించుకుందాం. హృదయ పరివర్తన చెంది దేవుని చెంతకు రావటానికి బైబిల్ గ్రంథము ముచ్చటగా మూడు సుగుణాలను ప్రతి వ్యక్తి కలిగి జీవించాలని శ్రీసభ బోధన చేస్తూ ఉంది. ఒకటవది ప్రార్థన, రెండవది ఉపవాసము, మూడవది దాన ధర్మములు. ప్రార్థన మన హృదయాలతో, మాటలతో మనంతట మనమే చేస్తాము. ఉపవాసము మన మనసుతో తన ఉదారాన్ని క్షీణింప చేసుకుంటూ మనకు మనమే మన కోసమే చేస్తాం. కానీ దాన ధర్మములు మన మంచి మనసులతో మన చేతులతో ఇతరులకు చేస్తూ ఉంటాం. అందుకే పునీత మదర్ తెరేసమ్మ గారు అంటున్నారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయము చేసే చేతులు మిన్న అన్నారు. దానము అన్ని సుగుణాల కంటే గొప్పదని మనకు అర్థమవుతూ ఉంది. ఆకలితో అలమటిస్తున్న బీదలకు దానము చేయటం మంచిది. మనస్తత్వము ప్రాణాపాయములో ఉన్న వారికి రక్తదానము చేయటము మానవత్వము. అంటే ఆకలితో అలమటిస్తున్న బీదులకు దానము చేయటము మంచి మనస్తత్వం అండి. ప్రాణాపాయములో ఉన్న వారికి రక్తదానము చేయటము మానవత్వము. చీకటిలో ఉన్న గ్రుడ్డువానికి దుష్టదానము చేయటము ప్రేమతత్వము. మరి ఇతరుల కోసము ప్రాణాలు ఇవ్వటము దైవత్వము. దానికి మించిన దానము లేనే లేదు. దానం అంటే ఇతరులను అవసరములు కానీ బాధలు కానీ చూసి తక్షణమే స్పందించే స్వభావమే నిజమైనటువంటి దానము. అది నేత్రదానము కావచ్చు, రక్తదానము కావచ్చు, ధన సహాయము కావచ్చు, చివరికి ప్రాణదానము కూడా కావచ్చు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, ఒక యథార్థ సంఘటనను మరి ఆత్మ పరిశీలన మరి చేసుకుందాం.
హంగేపురి దేశములో, హంగేరి దేశములో లేక హంగీపురి దేశములో ఎలిజబెత్తమ్మనే రాజకుమార్తె ఆ యొక్క బిడ్డ 10 సంవత్సరములు వయస్సులో తన యొక్క తల్లితో కలిసి దేవాలయమునకు వెళ్ళింది. ఆ రాజకుమార్తె ఆ యొక్క తల్లి ఆమెకు మరి తలపై బంగారు కిరీటమును, మరి చేతులకు బంగారు గాజులను అలంకరిస్తుంది. దేవాలయమునకు వచ్చిన ఆ చిన్నారి ఆ యొక్క తల్లితో ఆ దేవాలయములో ఉన్నటువంటి దైవ కుమారుణ్ణి, లోకరక్షకుని చూసి, అమ్మా, ఈ దైవ కుమారునిపై శిరస్సుపై ముండ్ల కిరీటము ఉంటే, ఆ దైవ కుమారునికి లోకరక్షణకు రెండు చేతులకు మేకులు కొట్టబడి ఉంటే, ఈరోజు ఉండి రేపు పోయే నాకు నీకు కూడా మరి సిగ్గుగా అనిపిస్తూ ఉందమ్మా. నాకైతే ఆయన చేతులకు మేకులు, కాళ్ళకు కూడా మేకులు, తలపై మరి బంగారు తలపై మరి ముళ్ళ కిరీటము చూసి నాకు అవమానకరముగా ఉందమ్మా, నాకు సిగ్గుగా ఉందమ్మా, ఆయన కంటే మనము గొప్పవారమా అని ఆమె ఆ చిన్నారి బిడ్డ ఎలిజబెత్తమ్మ అక్కడికక్కడే తన యొక్క మరి తలపై ఉన్నటువంటి బంగారు కిరీటాన్ని, మరి చేతులకు ఉన్నటువంటి బంగారు గాజులను తీసి వెంటనే పేదలకు అక్కడ దానము చేసింది. ఇది నమ్మలేనటువంటి సత్యము, కానీ ఇది యథార్థ సంఘటన. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దానము ఎందుకు చేయాలి అంటే 3 కారణాలు ఉన్నాయండి. ఒకటోది, దేవునికి ఇష్టమైనది కాబట్టి దానము. రెండవది, మృత్యువు నుండి రక్షించబడడానికి. మూడవది, మనం పరిపూర్ణులుగా పరిశుద్ధులుగా కావటము కోసం. తోబీతు గ్రంథము 4వ అధ్యాయము 10 నుండి 11 వరకు ధ్యానించగలిగినట్లయితే పరిశుద్ధ వచనములను, దానము ఆకాశమునందలి దేవునికి ఇష్టమైన కానుక కనుక దానము చేయువానిని ఆయన అంధకార బంధురమైన మృత్యులోకము నుండి రక్షించును.
అలాగనే మత్తయి సువార్త మరి 19వ అధ్యాయము 21లో చూసుకున్నట్లయితే, నీవు పరిపూర్ణుడు కాగోరునచో వెళ్ళి నీ ఆస్తి నమ్మి బీదలకు దానము చేయుము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, పిమ్మట నీవు వచ్చి నన్ను అనుసరింపుమని క్రీస్తు ప్రభు మరి సమాధానమిచ్చారు. Praise the lord. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి దానము ఎవరికి మరి చెయ్యాలి, ఎవరికి చేస్తే బాగుంటుంది? దాన ధర్మములు మరి ఎవరికి మరి చెయ్యాలి, ఎవరికి చేస్తే బాగుంటుంది? సీరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము 29వ అధ్యాయము మరి 12వ వచనములో, పేదలకు ఇచ్చినది నీవు భద్రపరిచిన నిధి అనుకొనుము. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనములో, పేదలను ఆదుకున్నచో ప్రభువుకు అప్పిచ్చినట్లే ఆ అప్పును అతడు తప్పక తీర్చెను. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. అలాగనే ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దానము ఎలా చెయ్యాలి? మత్తయి సువార్త 6వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 3లో చూసుకున్నట్లయితే, నీవు దానము చేయనప్పుడు నీ కుడి చేయునది ఎడమ చేతికి మరి తెలియకుండా రహస్యముగా చేయుము. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 18వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 15, నాయన నీవు దానము చేయనప్పుడు నింద వాక్యములను పలుకవలదు, ఇతరులకు ఇచ్చినప్పుడు వారి మనస్సును నొప్పింపవలదు, మంచి మాటలతో చేతలతో దానము చేయాలి. Praise the lord. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి మనము దానము ఎంత చేయాలి, ఎంత చేస్తే దేవునికి ఇష్టముగా ఉంటుంది అంటే లూకా సువార్త 12వ అధ్యాయము 33 పరిశుద్ధ వచనాలు. దానము ఎంత చేయాలి? మీ ఆస్తులను అమ్మి దానము చేయుడు, మీ కొరకు చినిగిపోయిన సంచులను సమకూర్చుకొనుడు, మీ సంపదను పరలోకమున పదిలపరుచుకొనుడు, చెదపురుగులు తినివేయవు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు అననీయ సఫీరా వారి యొక్క ఆస్తిని అమ్మగా వచ్చినటువంటి మొత్తాన్ని దేవునికి ఇవ్వకుండా పవిత్రాత్మను ఏం చేశారు? మోసపుచ్చడం వలన చావును వారే మరి కొని తెచ్చుకున్నారండి. తోబీతు గ్రంథము 4వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 7లో చూసినట్లయితే, దేవుని పట్ల భయభక్తులు చూపు వారికి నీ సొత్తు నుండి దాన ధర్మములు చేయము, నీవు పేదలను అనాధారము చేయకుందువేని దేవుడు నిన్ను అనాధారము చేయడు. నీకున్న దానిని బట్టి దానము చేయము, ఎక్కువగా నున్నచో ఎక్కువగానే ఇమ్ము, కానీ ఇచ్చుటలో మాత్రము ఎప్పుడునూ వెనుకాడకము. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు చూసినట్లయితే పేద వితంతువు మరి తనకున్నటువంటి రెండే రెండు కాసులు దేవునికి దానము చేసిందండి. ఆ రెండు కాసులే తన యొక్క జీవనాధారం అయినా తనకున్నటువంటి సమస్తాన్ని దేవునికి సమర్పించింది. అందుకే దేవుడు ఆమెను మెచ్చుకున్నాడు, ఇష్టపడ్డాడు. పేదరాలి రెండు కాసులు ప్రియమాయి నాకు. Praise the lord. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దానము చేయటం వలన లాభము ఏమిటంటే, సీరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము 40 అధ్యాయము 24లో చూసినట్లయితే, ఆపదలో తోబుట్టువులు సహాయము చెంతనున్న బాగుగా నుండును, కానీ దాన ధర్మములు చేయుట వలన సిద్ధించు సహాయము అంతకంటేను శ్రేష్టమైనది. తోబీతు గ్రంథము 12వ అధ్యాయము మరి 9వ వచనములో చూసుకున్నట్లయితే, దానము మిమ్ము మృత్యువు నుండి కాపాడును, మీ పాపములు నెల్లా కడిగివేయును, దానము చేయువారు దీర్ఘాయాస్మంతులు అగుదురు. ప్రియ దేవుని బిడలారా, మొదటిదిగా ఆపదలో ఉన్నటువంటి తోబుట్టువులు, బంధువులు, సహాయులు చెంతనున్న బాగుగాను ఉంటారు. కానీ దాన ధర్మములు చేయుట వలన సిద్ధించు సహాయం అంతకంటే శ్రేష్టమైనదంట. మరి తోబీతు గ్రంథములో మరి తెలియజేస్తూ ఉంది పరిశుద్ధ గ్రంథము 12వ అధ్యాయము మరి 9లో, దానము మనము మరణము నుండి రక్షించబడతాము, మన పాపములన్నీ మన్నించబడతాయి, మనకు ఆయుస్సును దేవాతి దేవుడు అనుగ్రహిస్తాడని పరిశుద్ధ గ్రంథము మరి తెలియజేస్తుందండి. అలాగనే సీరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము 3వ అధ్యాయము 30 నుండి 31 వరకు చూసినట్లయితే పరిశుద్ధ వచనములను, జలములు మంటను చల్లార్చును, దాన ధర్మములు పాపములకు ప్రాయశ్చిత్తము చేయును, పరులకు ఉపకారము చేయువాడు తన భావి జీవితమున భద్రము చేసుకొనినట్లే కష్టములు వచ్చినప్పుడు అతనికి సహాయము లభించును.
Praise the Lord. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, అసిసిపురి ఫ్రాన్సిస్ వారు రోడ్డు మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి చలితో వణుకుపోతుంటే ఆయన వెంటనే తను వేసుకున్నటువంటి చొక్కాను తీసి ఆ చలిలో రోడ్డు మీద వణుకుతున్నటువంటి వ్యక్తికి దానము చేశాడు. తన యొక్క హృదయము మరి చలించిపోయింది. అసిసిపురి ఫ్రాన్సిస్ వారికి తన హృదయము మరి చలించిపోయింది, బాధ కలిగింది. కనుకే వెంటనే ఆ చలితో వణుకుపోతున్నటువంటి వ్యక్తికి తన యొక్క చొక్కాను తీసి దానము చేశాడండి. అందుకే యాకోబు గ్రంథములో చూసుకున్నట్లయితే యాకోబు 2వ అధ్యాయము 26వ వచనములో, ఆత్మ లేని శరీరము నిర్జీవమైనట్లే చేతలు లేని విశ్వాసము కూడా నిర్జీవమే. Praise the Lord. అంటే ఆత్మ లేని శరీరము నిర్జీవమైనట్లే చేతలు లేని విశ్వాసమును నిర్జీవమే. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో చేతలు ఉండాలండి. ఆత్మ లేనటువంటి శరీరము నిర్జీవమైనట్లే మనము చేతలు లేని విశ్వాసము నిర్జీవము కాకూడదు. మన యొక్క విశ్వాసము, మన యొక్క భక్తి, మనము చేసినటువంటి దాన ధర్మములు దేవునికి ఇష్టముగా ఉండాలి. మన యొక్క విశ్వాసము కపట వేషధారుని వలె ఉండకూడదని పరిశుద్ధ గ్రంథము మరి తెలియజేస్తుంది. నీ విశ్వాసము చేతలతో చూపించాలని వ్యక్తపరుస్తుంది. ఈనాడు మరి మనము మరి దాన ధర్మములు ఏ విధముగా చేయాలి, ఏ విధముగా చేస్తే మనకు దేవుని ద్వారా అనేకమైనటువంటి ఫలాలను మరి పొందుకుంటాం అన్నది పరిశుద్ధ గ్రంథము ద్వారా ఇంతవరకు మరి మనము ఆత్మ పరిశీలన మరి చేసుకున్నాం. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ప్రతి ఒక్క పరిశుద్ధ వాక్యములను మన హృదయములో మరి పదులుపరుచుకుని ఈ యొక్క మరి తపస్కాలములో ఈ యొక్క 40 రోజులు కూడా మనము చేస్తున్న దాన ధర్మములకు దేవునికి ఇష్టపూర్తిగా ఉండే భాగ్యాన్ని కలుగు చేయమని, మన యొక్క విశ్వాసము కూడా దేవునికి ఇష్టపూర్తిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.